జై శ్రీరామ్ అండి. ఈరోజు రెమెడీ ఏంటంటే, ఎవరైతే ఏ తప్పు లేకుండానే కోర్టు కేసుల్లో తిరుగుతున్నారు అండ్ లక్షల్లో డబ్బులు తీసుకొని వాడు ఇవ్వట్లేదు, కోట్లలో డబ్బులు వాళ్ళ దగ్గర పెట్టుకొని మిమ్మల్ని ఆట ఆడిస్తున్నాడు, రూపాయి కూడా ఇవ్వట్లేడు అనుకున్న వాళ్ళు ఒక సుందరాకాండ, ఇలాంటి చిన్న సైజు సుందరాకాండ కొనుక్కొచ్చుకోండి. అండ్ కొనుక్కొచ్చుకొని మీ యొక్క ప్రాబ్లం ఏదైతే ఉందో అది ఒక వైట్ పేపర్ మీద బ్లూ పెన్ తోటి రాయండి. సాటర్డే లేదా ట్యూస్డే రోజు రాసి ర్యాండమ్లీ ఇందులో ఒక పేజ్ తీసే పేజ్ తీయాలి. అండ్ ఆ పేజ్లో మీరు రాసుకున్నది విష్ ఇందులో పెట్టేసి భగవంతుడి దగ్గర పెట్టేసేయాలి. పెట్టేసి ఎవ్రీడే ఓం హం హనుమతే నమః అన్న మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించాలి. ఫార్టీ డేస్లో మీకు రిజల్ట్ వస్తుంది. మీరు అందులో నుంచి బయటపడతారు. ఇవ్వాల్సిన వాళ్ళు ఖచ్చితంగా ఇస్తారు. ఇది ఎప్పుడైతే మనం సంకటంలో, కష్టాల్లో, చాలా ప్రాబ్లంలో ఉంటామో అప్పుడు మాత్రమే దీన్ని యూజ్ చేస్తాం, అంటే చదువుతాము. సుందరకాండని నార్మల్గా ఎవరు చదవరు, పీకల వరకు వస్తే తప్ప. సో మీ డబ్బులు వాడు ముంచాడంటే మీ పీకల వరకు వచ్చినట్టే కదా కోట్ల వాళ్ళు. ఇలా చేయండి. అండ్ ఎవరికైతే పిల్లలు చదవట్లేరు, పిల్లల్లో జ్ఞానం లేదు, మీలో జ్ఞానం లేదు, చదివింది గుర్తుండలేదు అనుకున్న వాళ్ళు ఒక వైట్ పేపర్ మీద same to same blue pen తోటి మీ యొక్క పిల్లల చదువు లేదా మీ విద్య గురించి ఒక చిన్న సైజు హనుమాన్ చాలీసా, ఇలా హనుమాన్ చాలీసా తీసుకోవాలి. ఇందులో ఒక పేజ్ ఉంది, బల్ బుద్ధి విద్య దేహు మోహి. ఆ పేజ్ని ఓపెన్ చేసి మీరు రాసుకున్నది అందులో పెట్టేసేయాలి. ఫార్టీ డేస్లో చూడండి మీ యొక్క రిజల్ట్ ఎలా వస్తుంది. పిల్లల్లో చదువు, జ్ఞానము, బుద్ధి మీలో అని వస్తుంది. అండ్ ఎవరికైతే హెల్త్ ఇష్యూస్ ఉన్నాయో, చాలా క్రిటికల్గా ఉన్నారు, హెల్త్ మంచిగా కావట్లేదు, వాళ్ళేమో ఇందులోనే నాసో రోగ్ హరేస పీరా జపత్ నిరంతర్ హనుమత్ వీరా. నాసో రోగ్ అంటే ఏ వంటి రోగమైనా తొలగిపోయేలా అని పేజ్లో ఓపెన్ చేసి ఆ పేజ్లో పెట్టేసేయాలి. అండ్ ఎవరికైతే లైఫ్లో చాలా ప్రాబ్లంలు ఉన్నాయి అనుకున్న ఏవి జరగట్లేదు, లేని పోని ప్రాబ్లం అన్ని క్రియేట్ అవుతున్నాయి అనుకున్న వాళ్ళు కూడా వైట్ పేపర్ మీద బ్లూ పెన్ తోటే రాసుకొని ఇందులోని ఒక పేజ్ ఉంటుంది, సంకట్ కటే మిటే సప్పీరా జో సుమిరో హనుమత్ బలివీరా. సంకట్ కటే అంటే ఎటువంటి సంకటమైనా తొలగిపోయేలా. అంటే ఈ హనుమాన్ చాలీసాలో మనకు ఉన్న ప్రతి ఒక్క ప్రాబ్లంకి సొల్యూషన్ ఈ హనుమాన్ చాలీసాలో ఉంది. చదువు రాని వాళ్ళు, చదవలేని వాళ్ళు జస్ట్ మీ కోరిక రాసి ఈ ఇందులో నా పేజ్ను ఓపెన్ చేయాలి, అందులో పెట్టేసి భగవంతుడి దగ్గర పెట్టేసేయాలి. ఓం హం హనుమతే నమః అన్న నామాన్ని రోజు నూట ఎనిమిది సార్లు జపించాలి. లేదు రామ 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 శ్రీరామ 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 అని జపించినా సరిపోతుంది. ఫార్టీ డేస్లో మీ ప్రతి ఒక్క ప్రాబ్లం సొల్యూషన్ వచ్చేస్తుంది. ఫార్టీ డేస్ ఎందుకంటే హనుమాన్ చాలీసా, హనుమాన్ చాలీసా, చాలీసా అంటే ఫార్టీ అండ్ ఫార్టీ శ్లోకాలు ఉంటాయి. చాలీసా అంటే ఫార్టీ శ్లోకాలు ఉంటాయి. ఒక్కొక్క శ్లోకానికి ఒక్కొక్క మీనింగ్, ఒక్కొక్క శక్తి. అందుకనే హనుమాన్ చాలీసా. అండ్ సుందరకాండ ఏంటంటే పీకల వరకు ఏదైనా వచ్చినప్పుడు మాత్రమే సుందరకాండని చదువుతారు, ఇంట్లో చదివిస్తారు. అండ్ నా నుంచి మరెన్నో మంచి విషయాలు తెలుసుకోవాలనుకున్న వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో చేయండి. జై శ్రీరామ్ అని కామెంట్ ఖచ్చితంగా చేయండి. అండ్ యూట్యూబ్లో సబ్స్క్రైబ్ ఖచ్చితంగా చేయండి, బెల్ ఐకాన్ కూడా. మరెన్నో మంచి విషయాలు చెప్పాలనిపిస్తుంది. అండ్ పర్సనల్గా ఎవరైనా జ్యోతిష్యం చెప్పించుకోవాలనుకుంటే ఇక్కడ నా వాట్సాప్ నంబర్ ఉంటుంది, ఖచ్చితంగా సంప్రదించగలరు. జై శ్రీరామ్.